నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదుట ఆర్టీసీ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ యూనియన్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గేట్ మీటింగ్ నిర్వహించారు. మీటింగ్ను ఉద్దేశించి జోనల్ సహాయ కార్యదర్శి సోమయాజుల శాస్త్రి మాట్లాడుతూ ఆర్టీసీలో అనేక సమస్యలు ఉన్నాయని, అధికారులు సమస్యలు పరిష్కరించకుండా కేవలం ప్రజలకు సంబంధించి లేదా ప్రయాణికులకు సంబంధించి సౌకర్యాలు మెరుగుపరచాలని చూస్తున్నారని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే బస్సులు అదనంగా కావాల్సి ఉంటుందని, అనుగుణంగా ఉద్యోగుల సంఖ్య పెరగాల్సి ఉంటుందని, అయితే అలాంటివేం పట్టించుకోకుండా ప్రభుత్వం కేవలం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామంటుందని దీనిపై దృష్టి సారించాలని డిమాండ్ చేశారు. ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా మిఠాయిలు పంచుకొని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు జనార్దన్ రావు స్థానికంగా డిపోలో ఉండే పలు సమస్యల గురించి ప్రస్తావించారు. ముఖ్యంగా చిన్నదానికి పెద్దదానికి పనిష్మెంట్లు ఇస్తున్నారని, ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదన్నారు. ఖచ్చితమైన నేరం ఉంటే శిక్ష విధించాలని, అయితే చిన్న తప్పులకు కూడా పెద్ద పెద్ద శిక్షలు వేయడం ఏమాత్రం బాలేదన్నారు. కార్యక్రమంలో సోమయాజుల శాస్త్రి, జనార్దన్ రావుతో పాటు జిల్లా ప్రచార కార్యదర్శి శేఖర్ నాయుడు, డిపో అధ్యక్ష కార్యదర్శులు వెంకటేశ్వర్లు నాని, గ్యారేజ్ అధ్యక్ష కార్యదర్శులు రాజేషు, మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజ్ సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
పరిగణనలో తీసుకొని ఈ ఆర్టీసీ ఉద్యోగస్తులు ఇన్ని విధాలుగా కష్టపడుతున్నారు కాబట్టి ఆర్టీసీని ఉద్యోగస్తులందరి సంక్షేమం కోసము రెండు వేల పంతొమ్మిది సర్కులను తీసుకురావడమైంది. కాలగమనంలో ప్రభుత్వాలు మారిన తర్వాత అయితేమి ఆ సర్కులర్ తుంగలో తొక్కడమైనది. దాని మీదనే మనము పలుమార్లు మన రాష్ట్ర కమిటీ రెండు వేల పంతొమ్మిది సర్కులర్ని అమలు చేయాలని చెప్పి పలు దఫాలుగా ఆందోళన కార్యక్రమాలు చేశాము. అందులో భాగంగా ఇటీవల కాలంలో నిన్న నాలుగైదు తారీఖులలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నూట ఇరవై తొమ్మిది డిపో డిపోల్లో ధర్నా కార్యక్రమాలు, గేట్ మీటింగులు చేపట్టడమైంది. అందులో ప్రధాన భాగంగా ఆర్టీసీలో గత నాలుగు సంవత్సరాల నుండి ఆగిపోయినటువంటి ప్రమోషన్ ప్రమోషన్స్ అన్ని వెంటనే ఇప్పించాలని, అన్ని విభాగాల్లో ప్రమోషన్స్ ఇప్పించాలని, అలాగే గ్యారేజీలో అనవసరంగా వాళ్ళకు సంబంధం లేనివి సంబంధం లేని పనిష్మెంట్లన్నీ గ్యారేజ్ ఉద్యోగులపై రుద్దుతూ వారికి అనవసరమైన ఛార్జ్ షీట్లు, అనవసరమైన పనిష్మెంట్లు ఇస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి నిన్న మనం నాలుగైదు తారీఖులలో మనము ఈ విషయం మీద మనం ధర్నా కూడా చేస్తున్నాము. అయితే మహిళలకు ఉచితంగా ప్రయాణము సౌకర్యం కల్పిస్తుంది. మరి అలాంటప్పుడు ఆ సౌకర్యం కల్పించాలంటే ఆర్టీసీలో తగినన్ని బస్సులు లేవు, తగినంత సిబ్బంది లేదు.
ఇలాంటి సిబ్బంది లేని చప్పుడు ఇలాంటి పథకం అమలు కావాలంటే మన ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గా ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయడం.
మరి ఈ డిపోలో చాలా సమస్యలు పేర్కొని ఉన్నాయి. ఎన్ని సమస్యలు ఉన్నాయి? డిపో చిన్న చిన్నటికి చార్ట్ త్రీ, చార్ట్ ఫోర్ బండి అన్ని స్లాబ్ల తర్వాత పనిముట్లు ఇవ్వకుండా, సామాన్లు ఇవ్వకుండా పనులు చేయమంటే ఏం చేయం? అటువంటి పరిస్థితిలో లైన్ ఏదైనా అయిపోతే మెకానికుల మీద పనిష్మెంట్ చాలా వరకు ఎక్కువ చేస్తా ఉన్నారు. వాటిని విరమించుకోవాలి. అలాగే డ్రైవర్లను కూడా చిన్న చిన్న పనిష్మెంట్లకి పెద్ద శిక్షలు వేస్తా ఉన్నారు.
ఫోటో వచ్చిందా నీకన్నా? నా పేపర్ నరసింహ వాళ్ళందరికీ.
కాబట్టి అలాంటివి కూడా మానుకోవాలి. ఈ మధ్యన ఒక డ్రైవర్ని అక్రమంగా సస్పెండ్ చేశారు. మేము దాన్ని తీవ్రంగా పరిగణించున్నాము. త్వరలో ఎంక్వైరీ అయిపోయిన తర్వాత లిఫ్ట్ ఇవ్వాలి ఇదే డిపోకి అని చెప్పేసి మేము కోరుకున్నాము. కాకపోతే ఎంక్వైరీలో కొద్దిగా ఇబ్బంది లేకుండా చేసుకున్నాండి అని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే అతన్ని సస్పెండ్ చేయాల్సిన కేసు కాదు అది. అది అందరికీ తెలిసిన విషయమే. నాలుగు నాలుగైదు తారీఖుల్లో గేట్ మీటింగ్లో కూడా చెప్తున్నాము. డ్రైవర్లను సెల్ ఫోను డ్రైవింగ్లో మాట్లాడడం తప్పే, కానీ ఇక్కడ నుంచి రిజర్వేషన్లు చేసుకొని రాక బస్సు కొద్దిగా ముందు పోయిన తర్వాత ఫోన్లు చేస్తూ ఉంటే ఆ మాట్లాడిన వాటికి కూడా పనిష్మెంట్లు ఇస్తా ఉన్నారు. ఇయర్ ఫోన్స్ మాట్లాడకుండా ఏదన్నా ఫోన్ వస్తే సెల్ ఫోన్ మాట్లా చేత పట్టుకొని మాట్లాడితే ఇబ్బందికరంగా ఉంటుందని ఇయర్ ఫోన్స్ ఊరికే చెవుల్లో పెట్టుకున్నా కానీ మాట్లాడకపోయినా కేసులు రాస్తా ఉన్నారు. కాబట్టి మీరు రిజర్వేషన్ పాయింట్లో నెంబర్ నుంచే ఫోన్ చేయండి. రిజర్వేషన్లు ఎవరు రాకపోయినా కానీ ఆ నెంబర్లతోనే చేస్తే వాళ్ళు ఏదైనా రిప్లై చేస్తే వాళ్ళే మాట్లాడతారు, ఆ బస్ స్టాండ్కి ఫోన్ చేస్తారు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.